మంత్రి రజనీని సీఎం జగన్ ఏరికోరి Guntur పశ్చిమ నియోజకవర్గం బాధ్యతలు అప్పగించారు. వైసీపీ ఆవిర్భావం నుంచి గెలవని ఈ నియోజకవర్గంలో ఈసారి గెలిచి తీరాలని నిర్దేశించారు. ఖచ్చితంగా గెలిచి జగన్కు గిఫ్ట్గా ఇస్తానని రజని చెప్పుకొచ్చారు. బీసీ వర్గానికి చెందిన రజనికి జగన్ ఇక్కడ సీటు కేటాయించడంతో టీడీపీ తప్పని పరిస్థితిలో మహిళా అభ్యర్థిని బరిలోకి దించింది. అయితే అప్పటికే రజని నియోజకవర్గంలో తన మార్కు ప్రచారంతో అందరికీ దగ్గరయ్యారు. అన్ని వర్గాలకు చెందిన వారికి దగ్గరయ్యారు. టీడీపీ ఓటు బ్యాంకుగా భావించే వారిని తమ వైపు తిప్పుకునేందుకు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. టీడీపీ రాజకీయంపైన అవగాహన ఉండటంతో పాటుగా ఎన్నికలు చేసిన అనుభవం రజనీకి కలిసొచ్చే అంశంగా మారింది. నియోజకవర్గంలో గెలుపులో సామాజిక సమీకరణాలే కీలకంగా మారనున్నాయి. దీంతో ఒకవైపు ప్రచారం కొనసాగిస్తూనే మరోవైపు అన్ని వర్గాల ముఖ్యులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. వైసీపీ హయాంలో గతంలో ఎవరూ పట్టించుకోని వర్గాలకు జరిగిన మేలు గురించి వివరిస్తూ భవిష్యత్తులో వారికి దక్కే ప్రాధాన్యత గురించి హామీ ఇస్తున్నారు. జగన్ హయాంలో విద్య, ఆరోగ్యానికి ఇస్తున్న ప్రాధాన్యత, సంక్షేమం గురించి రజని ప్రత్యేకంగా ప్రతి ఓటరుకు వివరిస్తున్నారు. Guntur వెస్ట్లో వైసీపీకి నలభై తొమ్మిది శాతం అనుకూలంగా ఉండగా టీడీపీకి నలభై మూడు శాతం, ఇతరులు ఎనిమిది శాతం ఉన్నట్లు చెబుతున్నారు. వైసీపీ తాజా మేనిఫెస్టో ద్వారా అనూహ్యంగా Guntur పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీకి మద్దతు పెరిగినట్లు తాజా నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. Guntur వెస్ట్లో ఇంతవరకు ఏ పార్టీకి హ్యాట్రిక్ విజయాలు రాలేదు. సెంటిమెంట్ పరంగా చూసినా కూడా ఈసారి Vidadala Rajiniకి కలిసొస్తుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో Guntur పశ్చిమం నుంచి టీడీపీ గెలిచింది. ఈసారి మాత్రం వైసీపీ గెలుపు ఖాయమనే ప్రచారం క్షేత్రస్థాయిలో జరుగుతుంది. జగన్ తన బస్సు యాత్ర సిద్ధం సభలో రజని గురించి పరిచయం చేస్తూ హీరోగా అభివర్ణించారు. ఈ రోజు పొన్నూరులో జరిగిన ఎన్నికల ప్రచార సభ సమయంలోనూ జగన్తో రజని సమావేశమయ్యారు. ఆ సమయంలో నియోజకవర్గంలో ప్రచారం గురించి వివరించారు. Guntur పశ్చిమం పైన సానుకూల నివేదికలు వస్తున్నాయని, ఎక్కడా అతి విశ్వాసం లేకుండా భారీ మెజారిటీ లక్ష్యంగా ముందుకు వెళ్లాలని రజనీకి సూచించారు. దీంతో రజనీ తన గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు.